ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి raghunandhan rao గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అందరూ చప్పట్లతో స్వాగతం.
సభాధ్యక్షుడు, మండల బీజేపీ అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు మిత్రుడు దారం గురువారెడ్డి గారు, మాజీ రమేష్ గారు, మాజీ ఎంపీసీ సభ్యులు సోదరులు సురేష్ గారు, సింగర్ రామరెడ్డి గారు, జస్వంత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి క్షీరసాగర్ గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి గారు, బాబురావు సర్పంచ్ వినియోగ చేసిన మిత్రుడు వెంకటేష్ యాదవ్ గారు, బైలాంపూర్ భాస్కర్ రెడ్డి గారు, బైలాంపూర్ కృష్ణారెడ్డి గారు, స్వామి గారు, సుదర్శన్ రెడ్డి గారు, ఈశ్వర్ సింగ్ గారు, రమేష్ యాదవ్ గారు, నరసింహులు, వేదిక మీద ఉన్న పెద్దలు, కొండపోచమ్మ సాగర్ కోసం అన్ని వదులుకొని కొండలు ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల అన్నదమ్ములకి అక్క చెల్లెలకి పేరు పేరున నమస్సుమాంజలు. నాకు మిమ్మల్ని చూస్తా ఉంటే మా మల్లన్న సాగర్ కొట్లాట యాదికి వస్తుంది. వేములవాడలో ఒక అక్క ఉంటుండే పాపం, పాటలు పాడితే పోలీసులు ఆఖరికి ఆమె గొంతు నొక్కేసి ఉర్నూరుపల్లి పోలీస్ స్టేషన్ లో లక్ష్మక్క అనుకుంటా, ఆమె మీద కేసులు నమోదు చేసేది. మీ కష్టాల గురించి మాట్లాడాలంటే రాస్తే రామాయణం అంత ఉంటుంది, చెప్తే భాగవతం అంత ఉంటుంది. ఎన్ని మాటలు చెప్పిండు వెంకటరామరెడ్డి అంటే, మీ ఊరు సర్పంచుల్ని మీ ఊరు లీడర్లను పిలిచి మొత్తం అరిచేతిలో వైకుంఠం చూపెట్టి మీకు ఏదో పెద్ద గేటెడ్ కమ్యూనిటీ వస్తాయని, మీ పిల్లలకి అందరికి కొలువులు వస్తాయని, భూములకు బదులు భూములు ఇస్తామని మాయ మాటలు చెప్పి నలుగురిని మేనేజ్ చేసి నలుగురికి పైసలు ఇచ్చి మొత్తం ఊరందరినీ గంప కింద కమ్మేటువంటి ప్రయత్నం చేసిండు వెంకటరామరెడ్డి. అట్లాంటి వెంకటరామరెడ్డి గారు అప్పుడు కలెక్టర్ ఉన్నాయనే, కాంట్రాక్ట్లు వేసిన ఆయనే, భూములు గుంజుకున్న ఆయనే, వీళ్ళు మళ్ళీ ఓటైనా మీ దగ్గరకు వచ్చేందుకు ధైర్యం చాలక 2 రోజుల ముందు మీ దగ్గరికి ఇంత బీరో బిర్యానీ 1000 రూపాయలు పంపించి ఓటు వేయమని కారు గుర్తులు ఆలోచిస్తుంది. ఒక 1000 కాదు, వాడు లక్ష ఇచ్చినా తీసుకోవాలి. ఎందుకంటే పైసలు మనీ, భూములు మనీ, తాతలు తండ్రులు ఆ భూమితోటి మనకున్నటువంటి అనుబంధం, పెరడు గోరు బర్రె గొర్రె మన అనుబంధాన్ని తెంచుకొని 4 ఊర్ల ప్రజల్ని నడురాత్రి తీసుకొచ్చి చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టి, ఇటువంటి డీసీఎం వ్యాన్లు పెట్టి, జామర్లు పెట్టి, పేపర్లకు తెలియకుండా నా సెంటోడు రాకుండా అర్ధరాత్రులు ఊర్లు ఖాళీ చేపించిన నరరూప రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలోది కేవలం వెంకటరామరెడ్డి ఒక్కడు మాత్రమే. అట్లాంటి వానికి ఇవాళ మనం ఒక బుద్ధి చెప్పేటందుకు సమయం వచ్చింది. నిన్న మెదక్లో కేసీఆర్ గారు చెప్తున్నారు, వెంకటరామరెడ్డి టికెట్ అడగలే, చూస్తేందుకు మంచిగా ఉన్నాడు, మస్తు సూట్ కేసులు ఇస్తాడని నేనే ఇచ్చిన అని చెప్తున్నాడు కేసీఆర్.
మన రక్తం దాగి, మన రక్తం దాగి, మన భూములు గుంజుకొని, మన తాతలు ముత్తాతల నుంచి నాశనం చేసి ప్రాజెక్టు పేరిట నీళ్ళు ఎవరికి వచ్చినాయి? గజ్వేలకు వచ్చినాయా? ఎవరికి వచ్చినాయి? ములుగోళ్ళకి వచ్చినాయా? ఏడుకోతున్నాయి నీళ్లు? ఏడికి ఏడికి? మీ ఉసురు దాకి ఆయన వాళ్ళ ఇంట్లో కూర్చునే పరిస్థితి వచ్చింది. వచ్చిందా? 10 ఏళ్ళు మనందరినీ గోసపుచ్చుకొని ఆడ రంగనాయక సాగర్, ఆడ మల్లన్న సాగర్, ఈడ కొండ పోచమ్మ సాగర్ కట్టి మీలాంటి అనేక మంది పేద ఆడపడుచుల్ని అర్ధరాత్రిలు ఊరులోంచి ఖాళీ చేయించిన పాపానికి ఊర్లలో సామెత చేస్తారు, వారి తప్పు చేయకురా, నీ పెళ్ళం పిల్లలకు తాకుతుందని వెనకటికో మాట చెప్పుదురు. కానీ ఇప్పుడు దేవుని దగ్గర కూడా కంప్యూటర్లు వచ్చినాయి. ఎవరు తప్పు చేస్తే వానికే చెప్తున్నాడు, పెళ్ళం పిల్లల దాకా ఊపుకోలేడు. పాపం అమాయకులు పెళ్ళం పిల్లలకి ఎందుకు చిక్ చేయాలని ఎవరు తప్పు చేస్తే వానికే లెక్క రాస్తున్నాడు. ఇప్పుడు లెక్క రాస్తానికి మనకు దొరికిన బక్రా ఎవరంటే ఎవరు? ఎవరు? ఇంత పిల్ల చెప్తారేమే? అర్ధరాత్రులు మనల్ని ఊర్లలోకి వెళ్ళి బగాయించి పోలీసు వాళ్ళని పెట్టి కాళ్ళు మొత్తం పటేలంటే కూడా కరుణించని రాక్షసుడు వెంకట్రామరెడ్డికి, చంద్రశేఖరరావు గారికి గుణపాఠం చెప్పేటందుకు నన్ను అడిగితే మీరే ఊరూరు తిరగాలి, కాలుకు బలపం కట్టకుండా ఊరూరికి తిరిగి ఏం చెప్పాలి? అనేటోడు గెలిస్తే మళ్ళీ ఇలాంటి ఊర్లన్నీ ఖాళీ అవుతాయి. కాబట్టి గజ్వేల్ నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా కారుకు పడొద్దు అని చెప్పి చెప్పాలి. చెప్తారా? జై telangana లో ఎవరు దొరకలేదట కేసీఆర్ కి. ఓన్లీ వెంకట్రామరెడ్డి సల్లగా ఉండాలి. ఆయననే కలెక్టరు, కాళ్ళు మొక్కితే ఆయననే ఎమ్మెల్సీ, సూట్ కేసులు ఇస్తే ఆయననే ఎంపీ. ఎవరు లేరు ఆయనకి. అందుకని దయచేసి మీ గురించి, మీ కష్టం గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే కాబట్టి కడుపు గాలినోళ్ళు మీరు, కష్టం అనుభవించిన వాళ్ళు మీరు. ఈ కాలనీకి వచ్చినప్పుడు ఒకరినొకరు చూసుకొని, పాపమైన ఒకరినొకరు ఏడ్చుకుంటా, ఒకరి బాధ ఒకరికి చెప్పుకొని, పుట్టిన ఊరు, పెరిగిన పొలం అన్ని వదులుకొని వచ్చి అనాథల్లాగా ఇక్కడ స్థిరపడినటువంటి మీకు ఏం చెప్పారు? కంపెనీలు వస్తాయి, కొలువులు వస్తాయి, మీ పిల్లలకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఏ ఉద్యోగాలు ఇస్తారు? 2 ఉద్యోగాలు ఇస్తారు. ఒకటి గేరు చూసే ఉద్యోగం, 2 లోపల ఊడిసే ఉద్యోగం తప్ప అంతకంటే మంచి ఉద్యోగాలు మన పొరగాళ్ళకి ఇస్తలేరు. ఇస్తారా? వచ్చిన కంపెనీలు ఆ కేటీఆర్ అనగానే కొంచెం మెడలు దొడ్డుంటాయి, ఏది పడితే మాట్లాడుతుంటాడు. బంగారు తుకుడ telangana. ఎవరైతే బంగారు తుకుడా మీకు, మీ చెల్లెకి, మీ నాయనకి, మీ బావకి సిద్దిపేటలో అయింది బంగారు తుకుడ. ఆ బంగారు తుకుడలకెళ్ళి ఇవి పైసలు తీసుకొని వచ్చిన ఓట్లు కొనుక్కుంటారంట. అందుకని దయచేసి 13వ తారీఖు ఓట్లు వేసేటప్పుడు మాత్రం మనకు ఎంత కోపం ఉందో దాన్ని మనసులో అంచుకొని ఒక్కరు కూడా దయచేసి వాడు 1000 కాదు 50,000 పంపించిన ఇంటికి కారుకేస్తారా? వేస్తారా? 10 ఏళ్ల తర్వాత ఇలా కాంగ్రెస్ వచ్చింది మాయ మాటలు చెప్పి. ఏం చెప్పారు కాంగ్రెస్? 2000 పింఛన్ చాలతలేదు అక్క మీకు, మనిషికి 4000 ఇస్తా అన్నాడు.
4,000 పింఛను? అక్క వస్తుందా 4,000 పింఛను? ఇంకో మాట చెప్పిండు, ముసలి కాదు ముసలికి ఇద్దరికి ఇస్తాను, ఒకరికి ఇస్తుండు కేసీఆర్, నేను ఇద్దరికి ఇస్తాను చూడు అన్నాడు. ఇంకో మాట చెప్పిండు, మా ఆడబిడ్డలు అందరూ మహాలక్ష్మిలాగా ఉన్నారు, మనిషికి నెలకు 2,500 ఇస్తా అన్నాడు. అక్క ఎవరికైనా వచ్చిందా? మీ బ్యాంకులలో 2,500 ఇస్తా అన్నాడు. ఇంకో మాట చెప్పిండు పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, నన్ను చూడండి, అందం చూడండి, కేసీఆర్ పోతే కేసీఆర్ ఉంటే 5,000, కేసీఆర్ ను పంపిస్తే 15,000 అన్నాడు. కానీ మనకు 5,000 రావు, 15,000 రావు. ఆయన ఉన్నారా ఈయన వచ్చినా రావు మనకి. ఎందుకంటే మన భూములన్నీ పోయినాయి. ఏంటంటే ఎకరమా అతమి కూడా కొంటే దానికి వచ్చేటువంటి రైతు బంధు ఎంతనో ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఆయన ఉంటే 5,000 వస్తాయి, ఆయన పోతే 15,000 వస్తుంది అన్నాడు. 5,000 రాలే, 15,000 రాలే, 2 లక్షలు రుణమాఫీ రాలే. ఏమొచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే ఏమన్నాడంటే, నేను వెనకాల లంక బిందెలు ఉన్నాయని వచ్చినా ఇప్పుడు పోయి చూస్తే ఖాళీ కుమ్మరలో ఖాళీ కుండలే మిగిలినాయి, అది లేవు లేదు రొక్కము, అందుకని నేను మీకు పెన్షన్ ఇస్తలేదు అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అవ్వ పువ్వ ఉడికిందా లేదా అంటే 2 మెతుకులు చూస్తే తెలుస్తాయి. 6 నెలల రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తే బువ్వ ఉడికిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్తున్నారు, చంద్రశేఖరరావు ఇయ్యలే, 18 ఏళ్ళు నిండలేదని ఇయ్యలేదు, ముసలి ఒంటరి ఉన్నారని ఇయ్యలేదు, ఒంటరి మహిళ ఉందని ఇయ్యలే, ఒంటరి పురుషుడు ఉన్నారని ఇయ్యలే, 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇయ్యలేదు, మేమిస్తామని చెప్పి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ కొత్త నయా నాటకాన్ని మొదలు పెడుతూ వచ్చింది. నేను మీ ద్వారా చెప్తాను ఒకటే, వీళ్ళు అంతకంటే ఎక్కువ అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. చంద్రశేఖర్ గారు 100 అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి గారు 1000 అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నం చేసిండు. ఊర దాటినాక ఊర మల్లన్న, ఊర దాటిన తర్వాత తెడ్డు కూడా తగిలేసేటువంటి రకం వీళ్ళు మళ్ళీ కూడా ఓడ తీసుకొని రావద్దని. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే ఎవరైనా వచ్చిందా మీ కాలనీకి? ఎవరు మీ గజ్వేల్ ఎమ్మెల్యే? ఎవరు మీ గజ్వేల్ ఎమ్మెల్యే? ఎవరైనా వచ్చిందా మన ఊర్లోకి? పోయి మనల్ని ఎప్పుడైనా ఫామ్ హౌస్ పిలిచిండా? మన కష్టం ఎట్లుంది అడిగిండా? మరి ఎంత మాయకులు మీరు 3 సార్లు గెలిపిస్తారు ఆయనను. మొన్ననైనా బండకేసి కొట్టారు కదా, అన్ని ఊర్లలో కామారెడ్డి కొట్టిరు, గజ్వేల్ ఎంత మాయకులే మీరు? కామారెడ్డి కొట్టిరా కొట్టలేదా? ఓడగొట్టిరా ఓడగట్లేదా? మరి గజ్వేల్ ఎంత మాయకులే మీరు? మీరు కూడా ఓడగొడితే అయిపోతుండే కదా. యాడుంటుండే సార్? యాడుంటుండే? ఫామ్ హౌస్ లో మంచిగా కృష్ణారావు అనుకుంటుంటుండే, ఉంటుండేనే లేదా? మంచి మోకా దొరికింది, వచ్చిన మోకా ఇడిచిపెడితిరి. ఓటేసినప్పుడేమో ఆగమాగమైతిరి. హరీష్ రావు వచ్చి మాయ మాటలు చెప్పే ఇంటికి నువ్వు పంపించే ఆ ఊర్లు ముంచిన వాళ్ళే వచ్చి మళ్ళీ ముంగట్టుండని పైసలు ఇచ్చిపోయారు. నమ్మి వాళ్ళే వస్తే ఏమైనాయి?
కానీ మీకు ఎంత కోపం ఉందో లేదో నాకు తెలియదు, కానీ కామారెడ్డి వాళ్ళు మాత్రం శాపం ఎటు రాసి అటు రాసినట్టు రాసిరు సార్ని. రాసిరా? ఓడగొట్టిరా? మామూలుగా కొట్టలేదు వాళ్ళు, కొట్టిరా? మీ భూములు గుంజుకున్నా కానీ మీరు పోతే వారి ఇంట్లో మనవడానికి తిట్టుకున్నారు తప్ప ఆయన నోడగొట్టలే. ఓడగొట్టిరా? నా సంటోడు మీ జాగాలుంటే ఊరు ఊరు తిరిగి చెప్పుతుంటుంది, ఈయన ఊర్లోకి రానియొద్దని చెప్తుంటుంది. అప్పుడు కామారెడ్డి వాళ్ళు చేసిరు. వాళ్ళు ఏం చేసిరు ఎరికైనా? కేసీఆర్ గజ్వేల్కి పోతే అందరు భూములు గుంజుకున్నాడు, రేపు కామారెడ్డికి వస్తే మనం భూములు కాబట్టి వీని కామారెడ్డి దిక్కు రానియకురు. ఏం చేసిరు? మీకు జరిగిన కష్టాన్ని చూసి వాళ్ళు ముందు జాగ్రత్త పడి సారుకోదండం అని సారు కామారెడ్డికి వెళ్ళి ఎలగొట్టిరు. మీరు ఇంకా మంచోళ్ళు మన మెదక్ జిల్లా వాళ్ళు, అందుకని ఆయన ఇంకా తిరుగుతా ఉన్నాడు. మీ కడుపు చల్లకుండా. అందుకనే మళ్ళొకసారి నమ్మకుని మోసపోకుని. కారు పోయింది, సారు పోయిండు. ఇప్పుడు మీరు ఓటేస్తే సారు మళ్ళీ ముఖ్యమంత్రి కాడు, అయితాడా? కాడు. మీరు ఓటు వేయకపోతే రేవంత్ రెడ్డి దిగిపోడు, దిగిపోతాడా? ఈయన కూడా 4 ఏళ్ళు బరాబర్ ఉంటాడు. అందుకని ఒక్కసారి ఆలోచించండి, దేశం కోసం ఆలోచించి ప్రజలందరూ సల్లంగా ఉండాలని కోరుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందుకని ఒక్కసారి దయచేసి మీరందరూ కూడా కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి. 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో పువ్వు గుర్తు మీద ఓటేసి మీ గరీబ్ వాళ్ళ బిడ్డను ఆశీర్వదిస్తే తప్పకుండా మీ కష్టాలను పార్లమెంట్ దాకా తీసుకుపోతా, నరేంద్ర మోడీ గారి దాకా మీ సమస్యల్ని తీసుకెళ్లి ఖచ్చితంగా మీ తరఫున మీ బిడ్డగా మీ తమ్ముడుగా నిలబడతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ఇంకో గ్రామానికి పోవాలి. ఎలక్షన్ 10 దాకానే ఉంటుంది, మీకు తెలుసు, వెనకాలనే పోలీసులు కూడా ఉంటారు. అందుకని మన్నించమని వేడుకుంటూ ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నందుకు మళ్ళీ ఒకసారి మీ ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీ కాలనీకి వస్తాం, మీ కాలనీ కష్టాలను వింటారని చెప్పి తెలియజేస్తూ సీరియల్ నెంబర్ 3 ఈవీఎం మిషన్ మీద సీరియల్ నెంబర్ 3కి కమలం గుర్తు కోటేసి ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.